వివాహ విషయంలో దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలని అడుగుతున్నారు. మీకందరికీ తెలిసిన విషయం, rajprakashpaul గారితో నా వివాహం అయింది. అయితే దేవుడు నాకు నేర్పించిన పాఠాలు ఒక మొదటిగా మీ వివాహం విషయమై దేవుని వాగ్దానం పొందుకోవాలి లేదా దేవుని చిత్తం తెలుసుకోవాలి. మీరు అసలు ఎవరు సరైన వ్యక్తి అని అర్థం కాని పరిస్థితిలో ఉంటే, లేక ఏమి చేయాలో తెలియకపోతే మనుషుల్ని అడగటం కాకుండా the best place to go ఏంటంటే దేవుని సన్నిధి. మోకరించి ప్రార్థించండి, దేవుణ్ణి మీతో మాట్లాడమని అడగండి. మీరనుకున్న కుటుంబము లేదా మిమ్మల్ని అడిగే కుటుంబము ఆయన చిత్తమేనా అని ఎట్లా అని అడగవచ్చు. అయితే అది బైబిల్ ద్వారా వాక్యం సెలవిస్తుంది. హెబ్రీ నాలుగు పన్నెండులో దేవుని వాక్యం సజీవమై బలము గలదై ఉన్నది అని. ఆయన తన వాక్యం ద్వారా సూటిగా మాట్లాడతాడు. అది ఆయనకు అంగీకారంగా ఉందా లేదా అని స్పష్టంగా బయలుపరుస్తాడు. అందుకే మనుషుల్ని అడగటానికి బదులుగా దేవుని ఇష్టాన్ని కోరండి. మీరు అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయగల సమర్థుడు. రెండవది ఏంటిదంటే ఫాస్టింగ్ అండ్ వెయిటింగ్, అంటే ఉపవాసంతో వేచి ఉండటం. మనము సిద్ధంగా లేకపోతే దేవుడు మనకి ఏమీ ఇవ్వలేడు. ఉపవాసం ద్వారా మనము దేవా ఇదిగో నేను, నీ చిత్తమే నా పట్ల జరిగించమని చెప్పటమే. మీరు అడగట్లేదు కాబట్టి మీరు పొందుకోవట్లేదని యాకోబు నాలుగు రెండులో వాక్యం సెలవిస్తుంది. దేవుడు మీకు ప్రశస్తమైనది ఇవ్వాలని కోరుకుంటారు, కానీ కనీసం మీరు అడగకపోతే ఎలా పొందుకుంటారు? అడగండి.